ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే కాశీఖండంలోని ఇరవై మూడవ అధ్యాయం గురించి అయితే విందాము. విశ్వకర్మ నిర్వాణ ప్రయాణము. విష్ణుదూతలైన సుశీల బాహుశీలలు శివశర్మతో, నువ్వు ఈ విష్ణు లోకంలో భోగాలను అనుభవించు. నువ్వు పుణ్యతీర్థమైన హరిద్వారంలో మరణించటం వల్ల నందివర్ణన నగరములో మహారాజు వై జన్మిస్తావు. నీ రాజ్యంలో విద్య విహీనులు ఉండరాదు. స్త్రీలు తమ ధర్మాలు నిర్వర్తించాలి. ఎవరికి దుఃఖం ఉండకూడదు. వేద అనేది రత్నాలకు మాత్రమే, శూలము దేవతామూర్తుల చేతిలోనే, కంపం అనేది సాత్విక భావోద్వేగంలోనే, జ్వరం భయం వల్లనే, దరిద్రం వల్ల కాదు. ప్రమత్తత అనేది ఏనుగుల యందు మాత్రమే, కంట కంటకత్వం చెట్లలోనే, విహారాలు జనంలోనే, దండము సన్యాసంలోనే, గుణవంతమైన పాలన ఏ రాజ్యంలో ఉంటుంది? రాజ్యం ధర్మజ్ఞుడవు అని పేరు పొందుతావు. శ్రీహరి సేవలో జీవితాన్ని ధన్యం చేసుకో. అజ్ఞానం లేని దివ్య జ్ఞానాన్ని కాశీ విశ్వేశ్వరుడు నీకు ప్రసాదిస్తాడు. మోక్షకారకమైన శివలింగాన్ని కాశీలో స్థాపించి దేవాలయం కట్టి నిత్యము అభిషేక పూజాదులతో శివుణ్ణి ప్రసన్నం చేసుకో. ఒకరోజు నీ దగ్గరకు వ్రతోపవాసాల వ్రతోపసాలతో క్షీణించిన ఒక తపోధనుడు వస్తాడు. అతడు బాగా బకచిక్కి ఉంటాడు. నీ దగ్గర కూర్చుంది నీ యోగక్షేమాలను అడుగుతాడు. నీ యోగక్షేమాలను అడుగుతాడు. అతడు నిన్ను నువ్వెవరివి, ఎక్కడి నుండి వచ్చావు, రెండవ ఆమెలాగా ఉన్న ఆమె ఎవరు, నీ గుడిని ఎవరు ఎప్పుడు జన్మి ఈ గుడిని ఎవరు ఎప్పుడు నిర్మించారు, అదంతా నీకు తెలుసా, దానివల్ల ఏ ప్రయోజనం నీకు కలుగుతుంది అని ప్రశ్నిస్తాడు. దానికి నువ్వు నేను చెప్పినట్లు సమాధానాలు చెప్పు. నేను వృద్ధకాలుడను అనే మహారాజునను, దక్షిణ దేశం వాణిని, నా భార్య నా భార్యతో ఇక్కడికి వచ్చాను. ఈ లింగాన్ని ప్రతిష్ఠించడం వల్ల తప్ప నాకేం తెలీదు. శివుడే ఈ ఆలయాన్ని నిర్మించుకున్నాడు. దీని పేరు దాని విశేషము నాకేమీ తెలియదు అని చెప్పమని చెప్పాడు. అప్పుడు ఆ వృద్ధుడు నీతో ఈ లింగం పేరు నీకు తెలియదు. లింగం వంక తదే దృష్టితో చూశాడు. ఈ లింగ్ ఈ గుడి పేరు కట్టింది వినబడుతుంది. అది విన్న తరువాత నాకు చెప్పు అన్న అన్నాడు. అప్పుడు నీవు కర్తవు, కారయితవు కారయితావుడు, సాక్షాత్తు స్వయం స్వయం స్వయంభూడవు. నేను అబద్ధం ఎందుకు చెప్తాను అను. వృద్ధ తపస్వి, నాకు దాహంగా ఉంది, నీళ్లు తీసుకుని రా అని చెప్పాడు. అప్పుడు వెంటనే బావి నుండి నీరు తోడి అతనికి ఇవ్వు. అతడు త్రాగుతాడు. అప్పుడు వెంటనే అతడు దేవతా స్వరూపం పొందుతాడు. యవ్వన రూపవంతుడు అవుతాడు. కుబుసం విడిచిన త్రాచుపాముల మెరుస్తాడు. అప్పుడు నువ్వు, స్వామి, ఏ ప్రభావం వల్ల మీరు ఈ వృద్ధ రూపం పొందారు? మళ్ళీ ఈ సుందర రూపం ఎలా వచ్చింది అని అడుగు. అప్పుడు ఆ తపస్వి ఇలా చెప్తాడు. వృద్ధకాల మహారాజా, నువ్వు బుద్ధివంతుడివి, నీ భార్య అనుకూలవతి. ఈమె తుర్వనుడు తుర్వసుడు అనే బ్రాహ్మణుని కూతురు. తండ్రి ఈమెను నైధృతుడు అనే మహాత్మునికిచ్చి వివాహం చేశాడు. భర్త చనిపోయాడు. ఆమె పుణ్యవ్రతాల వల్ల పాండ్యరాజు కుమార్తెగా జన్మించింది. నిన్ను వివాహం చేసుకుని సుఖాలను భావిస్తోంది. పూర్వజన్మలో నువ్వు స శివశర్మవు వైకుంఠాన్ని పొంది పుణ్యవశం చేత నందివర్ధన పురంలో వృద్ధకాలుడు అనే రాజుగా పుట్టావు. ఈ మోక్షక్షేత్రంలో నీవు శివపూజ ధురంధుడవై మోక్షాన్ని పొందుతూ ఉన్నావు. నువ్వు చెప్పిన కర్త కారిత శంభుడే వేరే వేరేవారు కాదు. ఈ ఆలయాన్ని ఆయనే నిర్మించుకున్నాడు. నీ పుణ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకో. ఈ లింగం వృద్ధకాల లింగం అని పిలువబడుతుంది. దీన్ని అర్చిస్తే కోరికలు తీరుతాయి. ఈ వృద్ధకాళేశ్వర లింగాన్ని పూజిస్తే సంవత్సరంలోపు సిద్ధి పొందుతారు. ఆ ఈ బావి నీరు త్రాగితే అంటువ్యాధులు రావు అని పలికి తనలో తనతో ఉన్న అనంగ అనంగలేక చెయ్యి పట్టుకుని వృద్ధకాళేశ్వర లింగంలో అంతర్హితుడు అయ్యాడు. తాపసి మహాకాళ కాళ మహాకాళ అని పేరు స్మరిస్తారో వాళ్ళు విష్ణు దర్శనం పొంది మోక్షానికి పోతారు. ఈ విషయాన్ని భార్య లోపాముద్రాదేవికి ముని అగస్త్యుడు వివరించాడు. శివశర్మ వైకుంఠవాసం చేరి తిరిగి భూమిపై నందివర్ధన పట్టణంలో జన్మించి ఇహలోక భోగాలు అనుభవించాడు. వారసులకు రాజ్యం అప్పగించి కాశీ చేరి విశ్వేశ్వరుని పూజించి మోక్షాన్ని పొందాడు. ఈ శివ శర్మ కథ విన్న వారికి ఉత్తమ జ్ఞానం కలుగుతుంది అని మహర్షి ఫలశ్రుతి చెప్పారు. ఈ విధంగా కాశీఖండంలోని ఇరవై మూడవ అధ్యాయం అయితే విని ఉన్నాము. తర్వాత ఇరవై నాలుగో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.